బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, ఈ రోజున ప్రపంచ హృదయ దినోత్సవం, వరల్డ్ హార్ట్ డే. సోదర మహాశయులారా, మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జెనీవాలో వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ వాళ్ళు ఈ పిలుపునిచ్చారు. అప్పటి నుంచి మనం జరుపుకుంటూ ఉన్నాము. రెండు వేల సంవత్సరం వరకు కూడా సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నాడు జరుపుకునే వాళ్ళము. ఆ తర్వాత మారింది సెప్టెంబరు రెండు వేల రెండు వేల సంవత్సరం నుండి కూడా మనం జరుపుకుంటున్నాము. ప్రారంభంలోనైతే వేరే డేలో జరుపుకునే వాళ్ళము. సరే, దీని యొక్క ప్రధానమైన లక్ష్యం ఏంటంటే గుండె జబ్బులపై అవగాహన కల్పించడము ప్రధానంగా. సోదర మహాశయులారా, కారుణ్యమూర్తి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక సందర్భంలో ఏం చెప్పారు అంటే, దైవం మనిషిలో పెట్టినటువంటి అవయవాల్లో ఒక మెత్తటి అవయవం ఉంది. ఆ అవయవము సరిగ్గా ఉన్నట్లయితే మొత్తం మనిషి అంతా కూడా సరిగ్గా ఉంటాడని చెప్పడం జరిగింది హృదయాన్ని గురించి. ఎందుకంటే హృదయంలో ఎప్పుడైతే చెడు గుణాలు చోటు చేసుకుంటాయో అది శారీరకమైనటువంటి రుగ్మతలకు దారితీస్తుంది. మనసు సరిగ్గా లేదనుకోండి జబ్బులు వస్తాయి కదండి, బీట్ బ్లడ్ ప్రెషర్ అని అదని ఇదని. ఇలాగ దైవం దైవ ప్రవక్త అది చెప్పారు. మనిషి తప్పు చేసినప్పుడు అతని హృదయంలో ఒక మచ్చ ఏర్పడుతుంది. అతను వెంటనే పశ్చాత్తాపడి పశ్చాత్తాపడి పాపక్షమాపణతో పశ్చాత్తాపడినప్పుడు ఆ మచ్చ తొలగిపోతుంది. అలా కాకుండా సర్లే అని చెప్పేసి వదిలేస్తే ఆ మచ్చ పెరిగి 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 మొత్తం హృదయం అంతా కూడా వ్యాపించిపోతుంది అన్నారు. హృదయం అంతా కూడా నల్లవారిపోతుంది, మసివారిపోతుంది అన్నారు. దైవం అంతిమ దైవగ్రంథం ఖురాన్లో ఈ విధంగా చెప్తాడు, అలా బిజిక్రిల్లాహి తత్మ ఇన్నల్ కులూబ్, మీ హృదయాలకు సంతృప్తి పొందేది ఏదైనా ఉన్నది మార్గం అంటే అది దైవం యొక్క సంస్మరణే అని చెప్పేసి చెప్పడం జరిగింది. దైవ సంస్మరణం అంటే ఆయన ఇచ్చినటువంటి మార్గదర్శకత్వపు నీడలు జీవితం గడపడము అని అర్థం అన్నమాట. సోదర మహాశయులారా, గుండె దైవం నిజంగా ఎలాంటి అద్భుతమైనటువంటి అవయవం పెట్టాడు అంటే, జీవిత కాలంలో ఒక గుండె వంద స్విమ్మింగ్ పూల్లో వాటర్ ఎంతైతే ఉంటుందో అంత వాటర్, అంత వాల్యూమ్ ఆఫ్ బ్లడ్ను అది పంపించేస్తుంది. ఎంత ఆశ్చర్యకరం చూడండి. స్విమ్మింగ్ పూల్ చూసారు ఎంత పెద్ద ఉంటుంది, అలాంటి వంద స్విమ్మింగ్ పూల్ కలిపితే ఎంత వాటర్ వస్తుందో అంత బ్లడ్ను ఒక జీవిత కాలంలో గుండె పంపించేస్తుంది. మరి అంతేకాదు, నిమిషానికి డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటుందండి, రోజుకి లక్ష సార్లు కొట్టుకుంటుంది, సంవత్సరానికి నాలుగు కోట్ల సార్లు ఈ గుండె కొట్టుకుంటుంది. విశ్రాంతి తీసుకోదు. మళ్ళా విశ్రాంతి తీసుకుంటే మనిషి పోతాడు. తుమ్ము వచ్చినప్పుడు మాత్రం ఒక్క క్షణం గుండె ఆగుతుంది. చూడండి, ఇంకా ఒక రోజుకి ఒక గుండె ఉత్పత్తి చేసే శక్తితోటి ఒక ట్రక్కును ముప్పై కిలోమీటర్ల వరకు కూడా లాగేయచ్చు. ఎలాంటి అద్భుతమైనటువంటి అవయవం దైవం మన గుండె గుండె రూపంలో మనుషులు పెట్టాడు చూడండి. సోదర మహాశయులారా, కాబట్టి ఈ గుండెను మనము జాగ్రత్తగా కాపాడుకోవాలి. బాహ్యమైనటువంటి రోగాలే కాదు, అంతర్రోగాలు ఉంటాయి. ఆ అంతర్రోగాల నుండి కూడా మనము కాపాడుకుంటూ ఉండాలి. దైవం చెప్పాడు, ఖద్ అఫ్లహ మన్ జక్కా, మీరు ఆ సాఫల్యాన్ని పొందాడు ఎవరైతే తన హృదయాన్ని ప్రక్షాళనం చేసుకున్నాడో అని చెప్పడం జరిగింది. కాబట్టి హృదయ ప్రక్షాళన శారీరకమైన రోగాలను కూడా ఆపుతుంది, మానసిక రోగాలను కూడా ఆపుతుంది. ఇందులో చెడులు ఏదైతే ఉన్నాయో వాటి నుండి బయటపడే ప్రయత్నం చేయడము, దైవాన్ని స్మరించడము, దైవం దైవం వైపునకు పోయే పనులు చేయడము ఇత్యాది విషయాల వలన మన గుండె కూడా పదిలంగా ఉంటుంది, భద్రంగా ఉంటుంది. రండి ఇస్లాంను తెలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. Thank you.